Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళకి నా హెల్త్ అనేది కొంచెం అయితే సెట్ అయిపోయిందనమాట. త్రోట్ కూడా కొంచెం పర్వాలేదండి. నిన్న వ్లాగ్ ఎందుకు పెట్టలేదంటే యాంటీబయాటిక్ వాడుతున్నాను కదా, సో ఫేస్ అంతా కొంచెం స్వెల్లింగ్ వచ్చేసింది, వాచిపోయినట్టుగా ఉంది. ఇంకా చూస్తే భయపడతారేమో అని చెప్పేసి ఇంకా వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. హెల్త్ కూడా అసలు అంత బాగా లేదు, బాగా ఏం లేదు. సో అందుకే ఏం షూట్ చేయలేదు, ఫుల్ రెస్ట్ తీసుకున్నాను. ఫేస్ కూడా అలా ఉందని చెప్పేసి తీయలేదనమాట. ఇవాళ కాస్త పర్వాలేదు, మరీ అంతగా ఏం లేదు కానీ బెటర్గా ఉంది. సో ఈరోజు వ్లాగ్ ఈరోజు ఎడిట్ చేసి మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. పొద్దున్నే కూరగాయలు అతను వస్తారు. ఈ టైం కల్లా ఒక్కోసారి లెగుస్తాను, ఒక్కోసారి లెగవను అనమాట. ఇవాళ అయితే లేచాను. సో అందుకే కూరగాయలు అనేవి తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు అవి అయితే తీసుకున్నాను. సో ఇదిగోండి, ప్రిన్స్ అమ్మకైతే చక్కగా స్నానం చేయించేసి డ్రెస్ అయితే వేస్తున్నాను అనమాట. యూనిఫాము, కొత్త రిబ్బన్లు వేస్తున్నాను. కొత్తగా ఉంది మా ప్రిన్స్కి అయితే. అంటే రిబ్బన్లు వేయడం కొంచెం ఈ మధ్య మానేశాను. సో ఒక్కటే ఉంది బ్లాక్ రిబ్బన్, ఇంకో లే ఇంకోటి లేదనమాట. నాగి పాలకి వెళ్ళినప్పుడు ఇంకా ఈ రిబ్బన్లు తీసుకొని రమ్మంటే మూడు మీటర్లు అయితే తీసుకొని వచ్చారనమాట. మీటర్న్నర మీటర్న్నర రెండింటిగా కట్ చేసేసి ఇదిగోండి చివర్లు ఇలా కాలుస్తున్నాను. వీటికి డిజైన్లు కూడా కాలు కాల్చుకునే వాళ్ళం అనమాట. నా ఎయిత్ నైన్త్ టెన్త్ అప్పుడు నేనే జల్లు వేసుకునేదాన్ని. రెండు జల్లు కూడా రిబ్బన్స్తోనే నేనే వేసుకునేదాన్ని. ఆ టైంలో రిబ్బన్స్కి చివర్లో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా తోరణాల్లాగా, లీవ్స్ లాగా అలా కట్ చేసుకుంటూ అదే కాల్చి డిజైన్ లాగా పెట్టుకునేది అనమాట. ఆ డేస్ అయితే గుర్తొచ్చాయి. ప్రిన్స్ అమ్మకి అయితే జస్ట్ ప్లెయిన్గా అయితే కాల్చేసాను. సో ఇంకా అవి కాల్చడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇదిగోండి ప్రిన్స్ అమ్మకైతే జుట్లు వేస్తున్నాను, పొట్టిగా వేస్తున్నాను. ఎంత త్రోట్ తగ్గినా కూడా గట్టిగా మాట్లాడినా, ఎక్కువసేపు మాట్లాడినా పెయిన్ అనేది కొంచెం లైట్గా వస్తూ ఉంది, సన్నగా వస్తూ ఉందన్నమాట వాయిస్. అందుకే మా ప్రిన్స్ అమ్మ కోపం వచ్చినట్టుంది ఇక్కడ వాళ్ళ నాన్న మీద ఓఆర్సేసి వాటర్ అయితే పట్టేసుకొని ఇంకెళ్ళిపోయిందనమాట. ఆమెను పంపించినాక ఇంట్లో పనులు, మా పనులు అనేవి స్టార్ట్ అవుతాయి. నాగి ఈ మధ్య ఇంట్లో అయితే అసలు ఉండట్లేదండి. అంటే ముహూర్తాలు స్టార్ట్ అవుతున్నాయి కదా, సో కాస్త కూస్త పనులు దొరుకుతూ ఉన్నాయన్నమాట. ఇంకా వెళ్తున్నారు.
పనికి వెళ్ళినప్పుడు ఇంకా వ్లాగ్ తీసుకోవడానికి, షూట్ చే షూట్ చేసుకోవడానికి, ఎడిట్ చేసుకోవడానికి, పిల్లల్ని పట్టుకోవడానికి, ఆ బిజినెస్ చూసుకోవడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది ఒక్కదాన్ని అన్నీ మేనేజ్ చేసుకోవడానికి. నిన్న వ్లాగ్ తీయపోవడానికి అది కూడా ఒక రీజన్ అనమాట, ఆయన లేకుండే. సో అందుకే ఇంకా పోస్ట్ చేయలేకపోయాను. అట్లా అని ఇంకా ఆయన ఎప్పటికీ లేడు, షాప్కి వెళ్ళిపోయాడంటే వ్లాగ్స్ ఏం తీయరా అని అనుకుంటారేమో, అట్లేం లేదు. ప్రాపర్గా టైం సెట్ అవ్వడం సెట్ అవ్వడానికి కొంచెం టైం పడుతూ ఉంటుంది కదా, సో అలా అనమాట. ఇవాళ అయితే పెందలాడే లెగవడం వల్ల చాలా పనులు కంప్లీట్ అయ్యాయి, ప్లస్ టైం కూడా చాలా ఉందన్నమాట. ఈరోజు ఇంట్లో పనులన్నీ అయిపోయాయి, పిల్లల పనులన్నీ అయిపోయాయి, లైవ్ చేసాము, ప్లస్ వీడియో ఎడిట్ చేసుకొని వీడియో కూడా అప్లోడ్ చేసుకున్నాను చూడండి. ఇంత పని అవుతుంది ఒక్కోసారి లెగవడం ఒక అరగంట గంట లేట్ అయినా కూడా చాలా పనులు ఆగిపోతాయి అన్నమాట. సో టైం మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్, ప్లస్ లెగవడం అనేది కూడా ఇంపార్టెంట్ అనమాట. ఇంక ఇప్పుడు వచ్చే చలికాలం కదా, ఇంకా లెగబుద్ధి కాదు, చలికి పడుకోబుద్ధి అయిద్ది. ఇంకా లక్కీ కాడ లేవడానికి ముందే పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. పప్పు బియ్యం కడిగి నానబెట్టేసాను, లేదు వీళ్ళు వేసాడనమాట. ఇంకా వాడిని తీసుకొని వచ్చేసి న్యాగీకి ఇచ్చేసి నేనైతే చాయ్ పోస్తున్నాను. చాయ్ కూడా అయిపోయింది. చాయ్ తాగలేదు ఇవాళ పొద్దున్న లేసిన కాంచెలి, పెందలాడే లేసాం కదా. సో మేము తాగే టైం రెగ్యులర్గా ఇదే లేని ఇంకాస్త లేటే అవుద్ది. ఇంక ఇవాళ కాస్త పెందలాడే తాగేసాము. ఎంత బాగా ఫాలో అవుతున్నారంటే ఫాలోవర్స్, అదే సబ్స్క్రైబర్స్ మా వ్లాగ్స్ని. నేను కంటి డిలైట్లో పాలు ఆర్డర్ పెట్టేసి ఇప్పుడు ఆర్డర్ పెట్టట్లేదు కదా, ఏమైందక్క బాగాలేవా అని చెప్పేసి కూడా కామెంట్ చేస్తున్నారు. లేదండి, చాలా బాగున్నాయి ఆ పాలు, కానీ ఆపేసాను అనమాట. నేనే రెండు ప్యాకెట్లు పెట్టేదాన్ని, వీడు తాగుతున్నాడు కదా అని. ఇప్పుడు అసలు వాడు తాగట్లేదు అనమాట. అందుకే ఇంకా మాకు ఆ పాలు ఎందుకులే అని చెప్పేసి ఎక్కువ కాస్ట్ పడుతున్నాయి అని చెప్పేసి ఇంకా ఆపేసాను అనమాట. లక్కీగాడు ఇక్కడ ఏడుస్తున్నాడండి. నేను టీ తాగే టైంకి వాడు నా ఒళ్ళోకి వచ్చి ఏడవడం, కూర్చోవడం ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఇంకా ఆయన బ్యాడ్ గర్ల్ చూడండి ఎలా ఏడుస్తుందని చెప్పేసి బ్లాగ్ స్టార్ట్ చేసి చూపిస్తూ ఉంటే ఇంకా ఏడుపు ఆపేసింది. ఇంకా అలా కాసేపు ఎత్తుకొని అయితే ప్యాంపరింగ్ చేశాను. తర్వాత ఆర్డర్స్ వచ్చాయి కదా, అవి వాట్సాప్లో చూసి ఆర్డర్స్ అయితే డిస్పాచ్ చేయాల్సినవన్నీ అడ్రస్లు రాసి ప్యాక్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. మ్యాగీ షాప్కి వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళి అక్కడ ఇచ్చేస్తారు, డిటీడీసీ కొరియర్ ఆఫీస్లో లేదంటే పోస్ట్ ఆఫీస్లో, రెండిట్లో ఎక్కడైనా. ఇంకా మనం ఏంటంటే అక్కడ తీసుకెళ్ళగానే మన పార్సల్స్ తీసుకోవడం పంపించడం కాదు, అక్కడి నుంచి వెళ్ళి వాళ్ళకి కాల్స్ చేయడం, అంటే లైక్ పోస్ట్ ఆఫీస్కి ఉందా సర్వీస్, మీకు డిటీడీసీ కొరియర్ సర్వీస్ ఉందా లేదా అనేది కనుక్కోవడం కానివ్వండి. ఇంకా చాలా తతంగం ఉంటుంది, మనకి ట్రాక్ నెంబర్ ఇవ్వడం కానివ్వండి, ఇంకా పార్సల్ వెయిట్ చూడడం, ఇలాంటివి చాలా ఉంటాయి. సో వెళ్ళగానే మన పని అయితే కంప్లీట్ అవ్వదన్నమాట. సో అట్లీస్ట్ ఒక టెన్ ఆ పార్సల్స్ ఉన్నాయనుకోండి, ten ten into five compulsory పడుతుంది అనమాట. అందుకే ఇంకా ఆయన కొంచెం ఎర్లీగానే బయలుదేరి వెళ్తున్నారు. మళ్ళీ ఇక్కడ లేట్ అయిందనుకోండి షాప్ దగ్గరికి వెళ్ళడానికి లేట్ అయిపోతుంది. సో అందుకని పనులు ఇచ్చేవాళ్ళు ఏంటంటే మనం చూస్తారు, ఒక అరగంట పావుగంట అటు ఇటు అయినా కూడా వేరే వాళ్ళకి ఇచ్చేస్తారనమాట పనులు. సో నాగిది ఏంటంటే కటింగ్ వర్క్ అనమాట, గోల్డ్ వర్క్ చేస్తారు మా వారు, ఎవరికైనా తెలియకపోతే చెప్తున్నాను. సో ఫినిషింగ్ వర్క్ అనేది నాగి దగ్గర జరిగిద్ది. లైక్ రాళ్ళను పొదగడం కానీ, అంటే రాళ్ళు కెంపులు పచ్చలు ఇవి ఉంటాయి కదండి, రత్ నవరత్నాలు. సో ఆ రాళ్ళని ఫిక్స్ చేయడం కానివ్వండి, కటింగ్ చేయడం, గ్రావెర్ కటింగ్లు అలాంటివి అంటారు కదా. సో పైన లీవ్స్ కటింగ్ చేయడం, ఫ్లవర్స్ కటింగ్ చేయడం, షైనింగ్గా రావడం కోసం కటింగ్ చేయడం, సూత్రాలు కటింగ్ చేయడం అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ నాగి చేస్తారనమాట. సో వస్తువు తయారీ అంతా ఒకరి దగ్గర అయితే ఫినిషింగ్ మొత్తం నాగి దగ్గర జరిగిద్ది అనమాట. సో అలా ఇంకా మా పనులు మా బ్లాగ్ విషయానికి వస్తే బియ్యం అయితే కడిగి పెట్టాను కదండి, అవన్నీ నానిపోయాయి. బియ్యం పప్పు చక్కగా వాటిల్లోకి కావాల్సిన వెజిటేబుల్స్ వేసేసి పప్పు పొయ్యి మీద పెట్టేసాను. అలాగే అన్నం కూడా ముట్టిచ్చేస్తాను. ముట్టిచ్చేసాక లక్కీ గారిని తీసుకొని స్నానం అయితే చేయించుకొని వచ్చాను. ఇది ప్రిన్స్ అమ్మ డ్రెస్సు లక్కీ గాడికి ఇప్పుడు బాగా సెట్ అయిందనమాట, మంచిగా సరిపోతుంది. సో వీడికైతే వేసేసాను. వీడికి అమ్మాయిల డ్రెస్సు నిండుగా ఉంటే అసలు ఇష్టం లేదు. అమ్మగారికి ఎంతసేపు టీషర్ట్లు షార్ట్లు అలాగే కావాలి, ప్యాంట్లు కూడా వేసుకోవట్లేదు ఈ మధ్య. సో ఇంకా ఇప్పుడైతే నిండుగా వేసాను, ఎంతసేపు ఉంచుకునిద్దో చూడాలన్నమాట. బయటికి తీసుకెళ్తాము, ఇటు వెళ్దాము అటు వెళ్దాము అంటే ఇంకా ఆటలో పడి మాటల్లో పడి వేసుకుంటుంది. కాసేపు అవగానే తీసేయి తీసేయి అని చెప్పేసి గోల గోల చేసిద్ది. సో మొత్తానికైతే వీడిని కూడా రెడీ చేసేసాను. పెద్ద పని అయిపోయినట్టేనండి. వీళ్ళు రెడీ అయ్యి తిని పక్కకు ఉన్నారు అంటే హాయిగా ఉంటుంది. ఇంకా ఆర్డర్స్ సంబంధించినవి పెడతా ఉంటారు కదా, వా మధ్య మధ్యలో అవి చూసుకుంటూ ఉండాలి. కాస్త లేట్ అయినా కూడా వీళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు, వేరే వాళ్ళకి దగ్గరికి వెళ్దాంలే అని వేరే చూసుకుంటారేమో అన్న భయం అనమాట. అందుకే అరగంటకో గంటకో ఒకసారి ఫోన్ చెక్ చేసుకుంటూనే ఉంటాను, వెంటనే రిప్లైస్ ఇస్తూ ఉంటాను అనమాట. ఇంకా పప్పు అయితే విజిల్స్ వచ్చేసింది. త్రీ విజిల్స్ రాగానే ఆపేసాను అనమాట. రైస్ కూడా దమ్కిచ్చేసాను. సో పప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇదంతా మెత్తగా మెదపాలి. చూసారా ఎంత బాగా ఉడికిందో పప్పు. సో స్టీల్ కుక్కర్ యూజ్ చేయట్లేదు అని చెప్పేసి కూడా కామెంట్ పెట్టారు మొన్న పెట్టిన దానికి. ఆ ఇంట్లోకి వెళ్ళాక వాడదామని చెప్పేసి మొత్తం గిన్నెలన్నీ ప్యాక్ చేసేసానమ్మా. మీరు ముందు నుంచి బ్లాగ్స్ చూసుకుంటూ వస్తూ ఉంటే తెలిసేది నేను ఏ పని ఎప్పుడు చేస్తున్నా ఏంటనేది మీకు ఒక ఐడియా ఉండేది. సో మేము కొత్త ఇంట్లోకి షిఫ్ట్ అవుతామని చెప్పేసి సామాన్లన్నీ ప్యాక్ చేసుకుంటూ వచ్చాను. లైక్ ఇత్తడి సామాన్లు, స్టీల్ సామాన్లు అలా మొత్తం తోమేసి క్లీన్ చేసుకొని మొత్తం ప్యాక్ చేసుకున్నాం అనమాట. ఇంకా అందుకే కొన్ని కొన్ని అవసరం ఉన్న వాటి వరకే బయట పెట్టాను, అవే వాడుకుంటూ ఉన్నాం అనమాట. ఇంకా వంట పని కంప్లీట్ అయిపోగానే చింతపండు నానేసాను, పప్పు తాలింపు పెట్టాలి అంతే, ఇనిపేసాను, పక్కన పెట్టేశాను. కొంచెం టైం తీసుకుందాం అని చెప్పేసి ఇంకా లేచిన దగ్గర నుంచి బెడ్షీట్లు అవి ఏం మడత పెట్టలేదు, నేను అవి మడత పెట్టుకుంటున్నాను. ఆయన కొంచెం టైం ఉన్నా కూడా మా ఆయన ఎంతసేపు నాకు హెల్ప్ చేద్దామని ఉంటారు ఆ ఆలోచనతోనే. సో అలా ఆయన అయితే నాకు ఇల్లు చిమ్మడానికి హెల్ప్ చేస్తున్నాను. నేను జస్ట్ మంచం ఎత్తి పక్కన పెట్టమన్నాను, అది కొంచెం బరువు పని కదా అని చెప్పేసి ఇంకా ఆయన చేసేసాడు. నేను ఈలోపు బెడ్ జరుపుదాం, గుమ్మంలోకి ఉంది అలా ఉండకూడదు, అలా ఉంటే ఆరోగ్య సమస్యలు వస్తాయంట గుమ్మంలోకి ఉంటే, కొంచెం పక్కకు జరుపు బావా అంటే సరే అని ఇంకా అందులో ఉన్న వస్తువులన్నీ తీస్తున్నారనమాట. బరువు బరువు తీసేసి తేలిక ఉండి జరిపేసేయచ్చు అనమాట, అలా వెళ్ళిపోతాయి. హైడ్రాలిక్ మాది మంచము, చాలామంది ఇది అడిగారు. ఇది కొరియన్ నుంచి తీసుకొచ్చిన బెడ్ అనమాట, ఇంపోర్టెడ్. అంటే మేము తెప్పించుకుంది కాదు, నాగి వల్ల వర్కర్స్ ఉంటారు కదండి, అందులో ఒక ఆయన వాళ్ళ ఫ్రెండ్ తెప్పించుకుందనమాట. కాకపోతే వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ చాలా వెయిట్ ఉంటారనమాట. ఇది two two hundred kgs two fifty kgs మోసిద్దంట bed, అంతకంటే ఎక్కువ సెట్ అవ్వదంట. కానీ వాళ్ళు పిల్లలతో కాకుండానే వైఫ్ అండ్ హస్బెండే హండ్రెడ్ పైనే ఉంటారనమాట ఇద్దరు. సో వాళ్ళకి సెట్ అవ్వట్లేదని చెప్పేసి ఇంకా అమ్మ వెంటనే అమ్మకాన్ని పెడితే నాగి అయితే తీసుకున్నారనమాట. వాళ్ళకి మేము డబ్బులు ఒక్కసారే కట్టుకోలేదు, అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొన్ని కొన్నిగా కట్టుకుంటూ వచ్చామన్నమాట. అలా బెడ్ మేము తీసుకొని సెవెన్ ఇయర్స్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. సో ఇదండి మా బెడ్ స్టోరీ అయితే. హైడ్రాలిక్ ఇప్పుడు వచ్చేస్తున్నాయి, ఇంతకుముందు వచ్చేవి కాదు కానీ ఇప్పుడు వచ్చేస్తున్నాయి ఈ బెడ్స్ మొత్తము. సో అది మా బెడ్ గురించి అడిగారుగా చెప్పేశాను. ఫోల్డింగ్ బెడ్ అయితే ఇక్కడ జనరల్గా షాప్స్ ఉంటాయి కదండి, ఫర్నిచర్ షాప్స్, అక్కడ తీసుకుంది. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఏమో పడింది. డ్రెస్సింగ్ టేబుల్తో పాటు తీసుకున్నాం, అది ఫోర్ ఇంటూ సిక్స్ సైజ్ అనమాట. సో అది కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. మనకు అవసరం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదనమాట. ఇప్పుడు బాగుంది ఇల్లు నీట్గా, అంటే ప్లేస్కి ప్లేసు ఉంది, గుమ్మంలోకి లేదు, అండ్ ఏసీ తగిలేలాగుంది, అంతా బాగుందన్నమాట. బెడ్ మంచిగా సెట్ అయిపోయింది. మా ఆయన ఏంటంటే గోడకు ఉంటుందని చెప్పేసి ఆ ఇటు సైడ్ జరిపారు, అక్కడ పిల్లర్ అడ్డు వచ్చిద్దని. కానీ ఇప్పుడు పిల్లర్కి ఆనిచ్చేసి మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు, ఊడుకో ఊడ్చుకోవడానికి ఇంకా ఈజీగా ఉంటుంది, అలాగే ఉంచని చెప్పేసి బెడ్ అయితే శాంతం అటు జరిపేసామన్నమాట. ఇంకా అదండి మా బెడ్ స్టోరీ. ఇంక ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తం ఇల్లు అయితే జిమ్ముకుంటూ వచ్చాము. అసలు లక్కీ గాడిది ఏం చెప్పాలండి బాధ, అసలు ఇంత పిల్లలు ఉన్న ప్రతి తల్లిదండ్రుల బాధ ఇదేనేమో. కొంతమంది పిల్లలు, మా ప్రిన్సీ ఇంత వయసు అప్పుడైతే ఏం అల్లరి చేయలేదు, వీడు మస్తు అల్లరి చేస్తున్నాడు, అల్లరి గాడనమాట. ఎక్కడ ఏ వస్తువు కనిపించినా తీసి కిందేస్తాడు ఫస్ట్, ఎక్కడ ఏ వస్తువు కనిపించినా తీసి కింద పడేస్తాడు, అక్కడి లాగుతాడు ఇక్కడి లాగుతాడు, అదొక పిచ్చి వాడికి, ఎర్రి ఆనందం అంతే ఇంకా. సో అది అలా వాడు లాగేసినవి అన్నీ ఒక చోటికి కుప్పైపోయాయి. అవన్నీ ఏరుకోవడం, వేటి ప్లేస్లో వాటిని పెట్టుకోవడం ఇదే సరిపోతుంది. ఇంకా నిన్నటి వీడియో పెట్టినప్పుడు లాస్ట్లో వాయిస్ నాది కొంచెం చిన్నగా వచ్చేసి మాట్లాడలేని సిచ్యువేషన్లో ఇంకా వాయిస్ ఆపేసాను చూడండి. అప్పుడు ఆ వాయిస్ విన్న వాళ్ళు కొంతమంది మంచిగానే రెస్పాండ్ అయ్యారు, కానీ కొంచెం చెప్పిన విధానం, అడిగిన విధానం అంత నచ్చలేదండి. మనసు కొంచెం నొప్పించినట్టు అయింది. ఏంటంటే ఇంత బాగాలేదంటున్నారు, ఇంట్లో అందరికీ బాగలేదు, మీ అమ్మ ఎందుకు రావట్లేదు, మీ అమ్మ చూస్తే ఎలా ఉండాలనిపిస్తుంది మీ అమ్మకి, సబ్స్క్రైబర్స్గా మేమే ఇంత బాధపడుతున్నాం, మీ అమ్మకు బాధే లేదా అని చెప్పేసి. ఏ కన్న తల్లికి బాధ ఉండదు చెప్పండి, కూతురు అలా సఫర్ అవుతుంది అని అంటే. మా అమ్మకి కూడా అస్సలు బాగాలేదండి. మా అమ్మ కూడా లేవలేని సిచ్యువేషన్ అనమాట. లైక్ మా అమ్మది కాలుకి నొప్పి అయ్యి కాలు వాసిపోయింది, అయినా కూడా మా అమ్మ వస్తానే ఉంది. కానీ కొంచెం రావడానికి టైం పడుతుంది, కొంచెం అన్నా కాలు కదపడానికి ఉండాలి కదా. మా అమ్మకి ఏం జరిగిందో ఏంటో అడగనని అడగాలి కదా మీరు.
రాలేకపోతుందని చెప్పేసి ఆమెను కొంచెం తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఇంకా మీరు అర్థం చేసుకున్నారు, అలా నేను చెప్పాను మీ కామెంట్లోనే. మళ్ళీ ఒకసారి వ్లాగ్లో అయితే చెప్తున్నాను. మా అమ్మ హెల్త్ కూడా బాగాలేదు కాబట్టి మాకు బాగాలేకున్నా కూడా మా అమ్మ రాలేకపోతుంది. సో ఏ కన్న తల్లి కూడా కా కూతుళ్ళకి మనవరాళ్ళకి బాగాలేదంటే చూస్తూ అయితే అసలు ఉండలేదన్నమాట. ఇంకో విషయం ఏంటంటే మా అమ్మ రేపు వచ్చేసిద్ది, రేపటి వ్లాగ్లో మా అమ్మ మీకు కనపడిద్ది. సో అదే చెప్దాం అనుకున్నాను. మా అమ్మ వస్తుంది. మా అమ్మ ఎప్పుడో రావాల్సింది కానీ మా అమ్మకి బాగాలేకైతే రాలేకపోయిందనమాట. అంతే ఇంకే మా అమ్మ గురించి అయితే. కానీ కొంచెం చెప్పే విధానం అడిగే విధానం అయితే ఉంటుందండి. మీరు ఎంత మా మంచిగా చెప్పినా కూడా కొంచెం అర్థమయ్యేలాగా, ఇంకోటి అట్లా తిట్టి కొట్టినట్టు కాకుండా మామూలుగా చెప్తే అర్థం చేసుకుంటామని చెప్పేసి అయితే మీకు చిన్న మనవి చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే పప్పు తాలింపు పెడుతున్నాను. మా ఇంట్లో కొన్ని రోజుల వరకు చికెన్ ఆపేయాల్సిందే, ఒక ట్వంటీ డేస్ వరకు నిషిద్ధం అనమాట. ఇంకోటి ఏంటంటే ప్రిన్సీ మా వారు వీళ్ళిద్దరు ఇంకా అస్సలు తినకూడదు, వాళ్ళు వాళ్ళ హెల్త్ ఇష్యూస్ ప్రకారం. నేను లక్కీ కాడ తినొచ్చు చికెన్ గుడ్డు, కానీ ఇంకా వాళ్ళిద్దరు తినొద్దు కాబట్టి మేము కూడా తినొద్దని అయితే డిసైడ్ అయిపోయాం. మా అమ్మ వస్తే మాత్రం ఒక్కరోజు చికెన్ అయితే తీసుకొచ్చి వండి పెడతా, లేదంటే మటన్ అన్న తీసుకొచ్చి వండి పెడతా. కానీ ఇంకా గుడ్లు చికెన్ మాత్రం నిషిద్ధం అని చెప్పేసి అనుకుంటున్నాం. ఇరవై రోజులు అనుకుంటున్నాం, ఎన్ని రోజులు ఉండగలుగుతామో చూడాలి. హెల్త్ కంటే ఏది ముఖ్యం కాదు కదా. మధ్యలో ఒక్కటి రెండు రోజులు తింటామేమో ఉండలేకపోతామేమో అని అనుకుంటున్నాం, కానీ చూడాలి ఎట్లయిద్దాం. సో అదనమాట. ప్రిన్స్ అమ్మకి ఏంటంటే చెప్పాం కదా స్కిన్ ఎలర్జీలా వచ్చింది, అప్పుడు ఏం లేదు అన్నారు, జస్ట్ లోషన్లో ఇచ్చారని. కానీ అది సివియర్ అయిపోయింది. ఇంకా అసలు ఆ దురదలు అలాగే వస్తూ ఉంటే వెళ్ళి స్కిన్ డాక్టర్కి చూపిస్తే ఇంకా ఆయన చెప్పారనమాట. ఒక సోప్ ఇచ్చారు, ఒక క్రీమ్ ఇచ్చారు, ఒక టానిక్ ఇచ్చారు. నెక్స్ట్ ఆ చికెన్ అయితే తినొద్దని చెప్పేసి అన్నారు. గోంగూర, వంకాయ, ఎండు చేప ఇవి కూడా తినొద్దని చెప్పారు. ఎలాగో అవి మా ఇంట్లో వండంలేండి. ఇంకా మిగిలిన చికెన్ గుడ్డు కూడా ఉండకపోయి ఉంటే హాయిగా అందరం హ్యాపీగా ఉంటాము. వ్లాగ్ విషయానికి వస్తే పప్పు తాలింపు పెడుతూ పెడుతూ నూనె చిల్లి కళ్ళల్లో పడింది. నాగి గట్టిగా ఊదేశారనమాట. అప్పుడు కళ్ళల్లో నలకపోయి ఇంకా కొంచెం రిలీఫ్ అయిందనమాట. అనునాగి ఛానల్లో లైవ్స్ చేస్తా ఉన్నాం కదండి. మోస్ట్లీ చాలామంది పెట్టే కామెంట్, అక్క నువ్వు చాలా లక్కీ అక్క, అన్న భలే సపోర్ట్ చేస్తూ ఉన్నారు నీకు అని చెప్పేసి. అవునండి, ఇప్పుడు రీసెంట్ డేస్లో కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చింది కాబట్టి శారీస్కి మొత్తం ఎక్స్ప్లెనేషన్ చూపించడము, లైవ్లో మాట్లాడడం మొత్తం నాగినే చేస్తున్నారు. ఎవరైనా చూడకపోయి ఉంటే తెలుస్తుంది అని చెప్పేసి చెప్తున్నాను. దాంట్లో మోస్ట్లీ కామెంట్స్ నాగి నాకు సపోర్ట్ చేస్తున్న విషయం గురించే మాట్లాడుతూ ఉంటారు. Thank you so much అండి. నిజంగానే నేను చాలా అదృష్టవంతురాలిని. ప్రతి చిన్న విషయంలోనూ మా వారికి ఎంత హెల్ప్ చేయగలరో అంత హెల్ప్ చేస్తూనే ఉంటారు. సో ఇదొకటే కాదు, ప్రతి దాంట్లో అనమాట. సో ఇప్పుడు చూస్తున్నారు కానీ నా వంట పని ఏదో నేను వంటగదిలో చేసుకుంటున్నాను, ఆయనకి ఎందుకండి వచ్చి అవంతా సర్దేస్తూ ఉన్నారు. ఇంకోటి తెలుసా, నేను అక్కడుండి ఆ పని చేస్తుంటే ఆ పని సరౌండింగ్స్లో ఇంకేమైనా పని ఉందేమో, ఆ పని నేను ఏం చేయొచ్చు అని చెప్పేసి వెతుక్కొని మరీ చేసుకుంటూ ఉంటాడు మా ఆయన. సో నేనంతా పట్టించుకోకుండా బెడ్ మీద ఉన్నాను అనుకోండి, అంతే, ఇంకా నాతో పాటు వచ్చి కూర్చుంటారు అంతే. ఆయనకి తెలీదు ఏ పని చేయాలి ఏ పని చేయాలని తెలీదు, చేయకూడదని తెలీదు. నేను ఏదైనా చేస్తూ ఉంటే ఇంకేమున్నాయి పక్కన అని చెప్పేసి చూసుకొని ఆయనే చేస్తూ ఉంటారు. అలానే బెడ్రూమ్లో నేను పడుకొని ఉంటే వంటగదిలో ఏమైనా పని ఉందా అని చెప్పేసి అంట్లు ఉండి సర్దాల్సి ఉంటే సర్దడం అలాంటివి కాదు. సో ఆయన చేతనైనంత వరకు అయితే చేస్తూ ఉంటారు. చిన్న చిన్నవి తెలిసినవి తెలియని తెలుసుకొని చేస్తూ ఉంటారు, నాకు హెల్ప్ చేస్తూ ఉంటారండి. మోరల్గా చెప్పాలంటే మా వారు ఒక భర్తగా నాకు ఎంతవరకు హెల్ప్ చేయాలో అంతవరకు చేస్తారనమాట. ఇలా ఉంటే ఎటువంటి వైఫ్ అండ్ హస్బెండ్స్ మధ్య కూడా ఎటువంటి డిస్టర్బెన్సెస్ అయితే రావన్నమాట. హెల్ప్ చేయాలి, ప్లస్ అర్థం చేసుకోవాలి. చిన్న చిన్న విషయాలు ఏమన్నా ఉంటే కూడా కలిసి ఏమంటారు మాట్లాడుకోవాలి, వాటికి సొల్యూషన్ అయితే తెచ్చుకోవాలన్నమాట. అది మా మధ్యలో బాగా జరిగిద్ది, మేము అలాగే ఉంటాము. అదే మేము వ్లాగ్స్లో చూపిస్తూ ఉంటాం, అదే నచ్చింది చాలామందికి. ఇప్పుడు అలాంటి వ్లాగ్స్ రావట్లేదని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఒకప్పుడు ఏంటంటే ప్రిన్సీ ఒక్కతే కాబట్టి ఇంకా మాకు ఏమి లేదు, ప్రెగ్నెంట్. ఇప్పుడు నా గురించి నా హెల్త్ కాన్షియసే ఎక్కువ ఇంపార్టెంట్ కదా, ఎవరు సపోర్ట్ లేదు కాబట్టి అప్పుడు మొత్తం ఇంకా దీని మీదే కాన్సన్ట్రేట్ చేసేవాళ్ళం. ఇప్పుడు అలా కాకుండా అయిపోయింది. ప్రిన్సీ స్కూల్ ఒకటి అయిపోయింది, ఇల్లు కట్టడం ఒకటి అయిపోయింది, ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసిన బిజినెస్ ఒకటి అయిపోయింది. మెయిన్ లక్కీ కాడండి, సో వాడిదే చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. సో అందుకనే మీకు అలాంటి వీడియోస్ రావట్లే, ఆ బాండింగ్ మీరు మిస్ అవుతున్నారనమాట అంతే. ఇంకా వ్లాగ్ విషయానికి వస్తే వంట అయితే కంప్లీట్ అయిపోయింది. కట్ చేసిన వెజిటేబుల్ ముక్కలు, వాటర్ అవన్నీ మొక్కలకైతే పోసేస్తున్నాను. మల్లెపూలు ఎన్ని మల్లెపూలు వస్తున్నాయండి అంటే దగ్గర దగ్గర ఒక చూపుడు వేలు సైజ్ అంత మాల అయితే వస్తుందన్నమాట. బాగుంది. చెట్లు ఇలా గ్రీనరీగా ఉండి మంచిగా ఎదుగుతూ పూలు వస్తూ ఉంటే భలే హ్యాపీనెస్ ఉంటా ఉంటుంది కదా. సో అదనమాట. మొక్కలకు నీళ్ళు పోసేసాను, వంట కూడా కంప్లీట్ చేసేసాను. ఫస్ట్ ప్రిన్స్ అమ్మ క్యారేజ్ కట్టేసి ఆవిడకి ఇచ్చేసి రావాలి. ఇంకా చాలా డేస్ అయింది స్కూల్కి వెళ్ళి ఆమెకు తినిపించక. సో అడిగింది కూడా నన్ను ఒక టూ డేస్ బ్యాక్ ఏమో, మమ్మీ ఏంటి రావట్లేదు స్కూల్కి, రావచ్చు కదా ఒకసారి వచ్చి కూర్చొని తినిపించచ్చు కదా అని చెప్పేసి అడిగింది. క్యారేజ్ కట్టిన తర్వాత నాకు అనిపించింది లేదులే ఆమె అడిగిందిగా వెళ్ళి తినిపించేసి వద్దామని చెప్పేసి అప్పుడు అనిపించింది అనమాట. గుడ్డు కూడా వద్దన్నారు కదా, ఆమ్లెట్ వేయట్లేదు, నంచుకోవడానికి ఏం లేదులే అని చెప్పేసి అని అంటే, లేదు లేదు అప్పడాలు వేద్దామని. అప్పడాలు ఆమె తినదు, నేను చెప్పాను మ్యాగీకి వద్దు అని, లేదు లేదు తింటది, ఏం నంచుకోవడానికి లేకపోతే తినబుద్ధి కాదు అని చెప్పేసి ఆయన కావాలని వాళ్ళ అమ్మ కోసం అయితే అప్పడాలు వేపడం స్టార్ట్ చేశాడు. ఇంత కష్టపడి వేపాడు కదా, తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రిన్స్ అమ్మ తిన్నే తినలేదు అసలు. అది ఏదో ఒకటి రెండు ముక్కలు అలా కొరుక్కొని అలా తిన్నది, కానీ ఆమె మొత్తం తీసుకెళ్ళిన వరకు ఒక నాలుగు అప్పడాలు తీసుకెళ్తే నాలుగు అప్పడాలు కూడా తినలేదన్నమాట. ఇంకా నేను చెప్పాను ఆమె తినదు అని, ఆయన సాటిస్ఫాక్షన్ కోసం ఆయన చేసుకొని వచ్చాడు, ఆయన తృప్తి కోసం ఒకటి రెండు అలా తిన్నదనమాట అంతే. ఇంకా ఆయన పని ఏపడానికి పెట్టాడు కదా, అన్నం కూడా చల్లారిద్దని అన్నం పప్పేసి ప్లేట్లో పక్కన పెట్టేసి ఇంకా అంట్లయితే సర్దుతున్నాను.
మోస్ట్లీ అంట్లన్నీ పైన సన్సైడ్ పైన ఉన్న అంట్లన్నీ తీయడం, తోమడం, కడగడం, దులపడం, తోడవడం అన్నీ జరిగిపోయినాయి. మూటలు కట్టేసి పైన పెట్టుకున్నాను. కొత్త ఇంట్లోకి షిఫ్ట్ అయ్యేటప్పుడు జస్ట్ తీసుకెళ్ళి అక్కడ పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. లక్కీగాడు నిద్రకు వచ్చాడండి, ఫుల్ ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా సరే అని చెప్పి పడుకోబెడదామని జోకొడతా ఉంటే రాగం తీసినోడు తీసినట్టే ఉన్నాడు. సరే పాలిస్తూ ఉన్న పడుకోబెడితే పడుకుంటుందేమో అని చెప్పేసి ఈయన ఇవి ఏపీలోపు పాలన్నీ ఇచ్చి పడుకోబెడదామని చెప్పేసి బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకోబెడుతున్నా. ఆడు పాలైతే తాగాడు కానీ పడుకొని అయితే పడుకోలేదనమాట. మళ్ళీ లేచి యథావిధిగా ఎగురుతానే ఉన్నాడు. నేను ఇటు అంట్లు సర్దుకోకుండా అయింది, వాడు నిద్రపోలేదు, ప్లస్ ప్రిన్స్ అమ్మ క్యారేజ్ కట్టకుండా అయిపోయింది. అలా అలా సతాయిస్తూ ఉంటాడు. ఎందుకు ఏడుస్తున్నాడో తెలీదు, ఎందుకు తిరుగుతున్నాడో తెలీదు, ఏం అడుగుతున్నాడో తెలీదు. ఇంకోటి అస్సలు ఏ ఫుడ్ కూడా తీసుకోవట్లేదండి, ఒట్టి పాల మీద ఉంటుంది. చాలా బాధ, ఏడుపు వస్తుందన్నమాట. ఇంకేంటంటే పాలు ఇప్పుడు ఈ టైంకి ఇంకేం వస్తాయి, టూ ఇయర్స్ ఆల్మోస్ట్, అంటే నెక్స్ట్ నవంబర్ వస్తే టూ కంప్లీట్ అయిపోయి త్రీ వస్తూ ఉంటాయి. ట్వంటీ వన్ మంత్స్ అంటే మామూలు విషయం కాదు కదండి. ఇంకా ఇన్ని మంత్స్కి పాలు రావన్నమాట. ఎంత మనం బ్రెడ్లు తిన్నా, కాఫీలు తాగినా, పాలు వచ్చే దొండకాయలు, సొరకాయలు, పొట్లకాయలు ఏ కూరలు తిన్నా కూడా ఇంక ఇప్పుడు రావన్నమాట. ఆ స్టేజ్ అయిపోయింది. వాళ్ళకి సరిపోవు కూడా. వాళ్ళు కొంచెం ఫుడ్ తింటూ పాలు కాస్త కుతి కోసం తాగుతారు కూడా, అలా తాగితేనే కడుపు నిండిద్ది. కానీ అలా కాదు, అది దాంతోనే కడుపు నింపుకోవాలన్నట్లుగా ఉంటుంది. ఏమీ తినట్లేదు. ఇంకాస్త ఒంట్లో ఇంకొంచెం తగ్గిన తర్వాత, కొంచెం ఓపిక వచ్చిన తర్వాత తీసుకెళ్ళి బలానికి టానిక్స్ అండ్ ఆకలి వేయడానికి టానిక్స్ అలా ఏమైనా ఇస్తారేమో డాక్టర్ని అడిగి తీసుకొని రావాలని చెప్పేసి అయితే అనుకున్నాను. అలా అన్నా ఈ పాలు సరిపోక కొంచెం ఫుడ్ మీద కన్నా వెళ్ళిద్ది అని చెప్పేసి సాయంత్రం మానేద్దామంటే జ్వరం వచ్చేస్తుంది. నాకేం అర్థం కావట్లేదు. ప్రిన్స్కి అయితే ఒక్కసారి కలబంద పెట్టడంతోనే మానేసింది, వీడికి అలా కాదు, దాన్ని కూడా అలవాటు చేసుకొని తాగేస్తుంది అనమాట ఆమె. చూసి మానేసేయాలి. వేపాకు చేతికి మానేసిద్ది కానీ ఏమో ధైర్యం సరిపోవట్లేదు. చూస్తే మానేస్తాను, అది కూడా చేసేస్తాను. చేస్తే ఇంకేమో తింటా ఉంటే ఈమెను చూస్తూ లక్కీగాడు కూడా ఒక రెండు ముద్దలు తిన్నాడు. వీళ్ళ ప్రేమ చూడండి, అటు ఆడి ఇటు ఆడి వచ్చి ఈమెను హగ్ చేసుకొని భలేగా ఉన్నారు, భలే అనిపించింది. కళ్ళకి కనువిందుగా ఉందన్నమాట వీళ్ళ ప్రేమ ఆప్యాయతలు చూస్తూ ఉంటే. సో ఇదిగోండి అన్నాడు ఆయన, తినవేంది మా అప్పడాలని, అందుకే ఆమె ఒక ముక్క కొరికి తిన్నది కానీ తినలేదన్నమాట. ఇంకా ఆమెకి తినిపించేసి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసాక మేము కూడా భోజనానికి అయితే కూర్చున్నాము. అమ్మ ఫోన్ చేస్తూ ఉంది, బయలుదేరానమ్మా, ఇక్కడికి వచ్చాను అక్కడికి వచ్చానని అమ్మ చెప్తూ ఉందన్నమాట. ఇంకా మొత్తానికి అమ్మ అయితే సాయంత్రం వరకు ఇంటికి వచ్చేసింది. ఇంకా లక్కొడికి కూడా తినిపించాలి, వాడికి కొంచెం నెయ్యి వేసి మెత్తగా తిని మెత్తపేసి కోళ్ళని కుక్కల్ని చూపిస్తూ ఆమెకు తినిపించాలి, తిరుగుతూ తినిపించాలి. ఈ టూ త్రీ డేస్ నుంచి జ్వరం మీద అసలు తినలేదు ఆమె ఏమి. మళ్ళీ ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ చేయాలి. కొంచెం పప్పు చప్పగానే చేశాను అనమాట పిల్లకి తినిపిద్దామని. నాకైతే చాలా ఇష్టం మైసూర్ పప్పు కందిపప్పు కలిపి చేశాను అనమాట, చాలా బాగుంటుంది టేస్ట్. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి ఇలా. అలా కడుపు నిండా ఇద్దరం కూర్చొని మాట్లాడుకుంటూ అన్నం అయితే తినేసామన్నమాట. ఇంకా నేను అప్పడాలు తినట్లేదని మా ఆయన గుర్తు చేసి మరీ తినవే అంటే అప్పుడు తీసుకొని ఒక అప్పడం తిన్నానమాట.
నాకు నంచుకోవడానికి లేకుండా తినేస్తాను. మా సైడ్ అయితే అట్లనే తినరు, కానీ వీళ్ళైతే నంచుకోవడానికి ఏం లేకపోతే అసలు తిన్నే తినడు మా ఆయన. ఇంకా అదనమాట. నాకు ఆమ్లెట్ ఉందనుకోండి ఇంకొక ముద్ద ఎక్కువ వెళ్ళిద్ది, ఆమ్లెట్ లేకపోతే తినలేను. ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి. Thank you so much for watching. Bye.